పార్లమెంట్లో జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లు రేపు సోమవారం ప్రవేశపెట్టబడుతోంది. దీని ఎలా ఉండబోతోంది, దీని పర్యవసానం తెలుసుకునే ప్రయత్నించేద్దాం. మన దగ్గర ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు KA Paul గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. ప్రజాశాంతి అది పార్లమెంట్లో జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్ రేపు సోమవారం ప్రవేశపెట్టబోతున్నారు. దీని స్వరూపం ఏ విధంగా ఉండబోతుంది? ఇది దేశానికి, దేశ ప్రజలకి ఓకేనా? దీనివల్ల ప్రయోజనం ఉంటుందంటారా?
మోదీ గారు 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు, నెహ్రూ గారు అయినట్టే. 2017, 2025ని ఆయన రిటైర్ అవ్వాల కాన్స్టిట్యూషన్ ప్రకారం, ఆర్ఎస్ఎస్ రూల్స్ ప్రకారం 75 సంవత్సరాలకి. ఆయన సడన్గా జమిలీ ఎలక్షన్ తీసుకొని నాలుగోసారి ప్రధానమంత్రి అవ్వడానికి అన్ని విధాల ఈవీఎంలు వాడుకొని వన్ నేషన్ వన్ పోల్తో ఆయన ముందుకు వస్తున్న సంగతి మనకు తెలిసిందే. రెండోది, బుద్ధున్న పార్టీలన్నీ ఎలక్షన్స్ బ్యాలెట్ పేపర్ మీద అయితేనే చేస్తాం, లేదు అంటే బాయ్కట్ చేస్తామని పిలుపుని నేను ఇచ్చాను. సుప్రీంకోర్టులో పిల్లేశాను. 18 పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రాహుల్ గాంధీజీ, సోనియా గాంధీజీ, ప్రియాంకాజీ ఏం చేయాలి అంటే అల్టిమేటం ఇవ్వాలి. If the elections are conducted on ballot papers we will go. But it is accused and revealed in Maharashtra elections, even though Congress lost, accused by opposition that they collected 4,000 crore for MLA tickets and elections. If it is true, woe unto them. Why do they need money? More money. So Rahulji is a new blood. I am requesting Rahulji and Priyanka ji, they have a great respect for me. Let us fight together to save India's democracy and have elections with ballot paper. As long as there are elections with EVMs, Congress or any other party will never come in power in the center. Regional parties will come. It's a big game. Regional parties. But national parties will not come into power. BJP will rule next 10, 20, 30 years if the elections are conducted with EVMs.
ఇది ఒకవేళ మీ విజన్ ప్రకారం బిల్లు కనుక పాస్ అయితే జమిలీ ఎన్నికలు దేశం మొత్తం మీద ఒకేసారి ఏ సంవత్సరంలో వచ్చే అవకాశం ఉంది?
సడన్గా 2025 సెప్టెంబర్ 17 ముందే రావచ్చు, ఎందుకంటే ఆయన 4th time prime minister అనిపించుకోవడానికి, లేదా 26లో రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. ఇది ప్రజాస్వామ్యానికి నష్టమే. నేనేం అడిగాను ప్రేయర్సు సుప్రీంకోర్టులో 2 weeks back, November 26th to be accurate. Why 118 countries, 180 countries are conducting elections with ballot paper? 118 దేశాలు, 180 దేశాలు బ్యాలెట్ పేపర్తో ఎందుకు ఎలక్షన్స్ చేస్తున్నాయి? 17 తప్ప. 25 పెద్ద పార్టీల్లో 18 పెద్ద పార్టీలు ఎందుకు బ్యాలెట్ పేపర్ను ఓపెన్గా కోరుతున్నాయి? వన్ నేషన్ వన్ పోల్ అనే టైంలో మరి ఎందుకు బ్యాలెట్ పేపర్ అంటలేదు? I will agree. ఒకే రోజు బ్యాలెట్ పేపర్ ఎలక్షన్ పెట్టండి, ఒకే రోజు జమిలీ ఎలక్షన్స్ పెట్టండి, ఒకరోజు ఓట్లు కౌంట్ చేయండి, అప్పుడు బీజేపీకి 150 సీట్లు దాటవు.
జమిలీ ఎన్నికలకి ప్రజాశాంతి పార్టీ సిద్ధంగా ఉందా? ఎప్పుడు వచ్చిన ఎన్నికలు?
చూడండి, ఎలక్షన్స్ అన్నవి ప్రజలు నిర్ణయిస్తారు, ఈవీఎంలు నిర్ణయిస్తాయి. ఇప్పుడు సర్పంచ్లు ఉన్నారు 12,000 మంది తెలంగాణలో. ఒకరు కూడా రేవంత్ రెడ్డితో కానీ కేసీఆర్తో కానీ హ్యాపీగా లేరు. ఎందుకు లేరు? వాళ్ళ అప్పులు తీర్చలేదు, వాళ్ళకి అభివృద్ధి చేయలేదు. కనుక ప్రజాశాంతి పార్టీ మద్దతుతో వాళ్ళు నిలబెడితే 100కి 50% మనకు ఓట్లు ఉన్నాయి కదా. బడుగు బలహీన వాళ్ళకి 5% ఉన్నోళ్ళు 12 మంది ముఖ్యమంత్రులు అయ్యారు, 1% ఉన్నోళ్ళు 2 ముఖ్యమంత్రులు అయ్యారు. మరి 60% ఉన్న మనం ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాం? బీసీ, ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లిం ఎప్పుడు 90% ఉన్నోళ్ళు ఒకటవుతారు? ఎప్పుడు ప్రజలు మనోనేత్రాలు తెరిచి అంబేద్కర్, గాంధీ ఆశయాలు నెరవేర్చుతారు? ఇది ప్రశ్న. Thank you.
Thank you, thank you so much. అది పరిస్థితి. జమిలీ ఎన్నికలు అనేవి ప్రజాస్వామ్యానికి విఘాతం అనే అంశాన్ని కేఏ పాల్, ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జమిలీ ఎన్నికలు ఎప్పుడొచ్చినప్పటికీ కూడా తమ పార్టీ సిద్ధంగా ఉంది అనే అంశాన్ని కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.